హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు అయితే నేను నిన్న మార్కెట్కి వెళ్ళానండి. వెళ్తేను ఆడ మునగాకు దొరికింది. ఇదండి మునగాకు, చాలా తక్కువ వస్తుంది అనమాట. ఆకుకూరలతో పాటు మాకు ఇక్కడైతే దొరకదు మునగాకు. ఈసారి అయితే మునగాకు దొరికింది. దీన్ని మంచిగా మంచి కాల్షియం కదండి మునగాకు, చాలా మంచిది ఆరోగ్యానికి. దీన్ని కారపొడి చేయాలని అనుకున్నాను ఈరోజు. చూడండి ఎలా చేస్తానో చూపిస్తాను. దీన్ని అంతా ఒక్కొక్కటి ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా దుసి నిన్న ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇది చూడండి ఊడిపోయింది ఆకు, చూడండి రాలుతుంది. ఊక ఇట్లా అంటే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇంకా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదంతా కడిగి శుభ్రంగా నీట్గా కడుక్కున్నది ఆరబెట్టుకొని వేయించుకొని పొడి చేసి చూపిస్తానండి. ఇదండి ఇట్లా అంటేనే వచ్చేస్తుంది. ఇది అంటే కొంచెం మగ్గింది కదా, ఇది నీడకు పెడితే కూడా ఇట్లా అంటే రాలిపోతుందండి. ఇంకా ఇది ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉందన్నమాట. ఇప్పుడు చూడండి ఇలాగా అన్ని కాడలన్నీ తీసేసుకొని మంచిగా కడుక్కొని ఒకటికి రెండు సార్లు ఇంకా ఇట్లా అంటే వచ్చేస్తుంది అంతే. ఇదండి కారపొడి చాలా బాగుంటుందండి. పిల్లలకు పెద్దలకు అన్నంలోకి, ఇడ్లీలోకి, అలాగే దోశలోకి వేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ ఆరోగ్యకరం అండి ఇది. చూడండి అంత చూడండి అన్నీ ఇట్లా మొత్తము ఆకాకు ఒలిసి పెట్టుకున్నానండి. చూడండి రెండు కట్టలకి ఎంతోటి అయిందో. దీన్ని సగం తీసి సగం తీసి పెట్టుకొని పప్పు చేసుకోవచ్చండి. ఇది సగం మునగాకు పొడి చేస్తాను అనమాట. చూడండి ఎలా చేస్తానో. శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని ఆరబెట్టుకుందాం ఫస్ట్. ఎలా చేస్తానో చూపిస్తాను రండి. చూడండి కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. దీన్ని ఫస్ట్ మనం ఫస్ట్ దీన్నే వేయించుకుందాము. చాలా బాగుంటుందండి పొడి కూడా, మన రుచిగా ఉంటుంది. బాలబెట్టుకున్నామండి. కొంచెం వేడైతే ఇది వేసేద్దాము. వేసి నూనె లేకోకుండానే మంచిగా సన్న సెగ మీద ఇట్లాగా పొడి పొడి అయ్యేటట్టుగా వేయించుకోవాలండి. మోకాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా మందికి అందరికి మోకాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు అవి చాలా ఎక్కువైనాయండి అందరికీ. కానీ మునగాకు మాత్రం మనకి చాలా చాలా మేలు చేస్తుంది. చూడండి మొన్న మా వదిన వచ్చిందనమాట. ఆమె చెప్తుంది మునగాకే కడిగి ఆరబెట్టుకొని పొడి వేసి పెట్టుకొని రోజు నీళ్ళలో కలుపుకొని తాగుతున్నాను, అప్పటి నుంచి నాకు బాగుంది అని అని అంటుంది అనమాట.
చూడండి, మునగాకు మాత్రం మనకు చాలా మేలు చేస్తుందండి. మనం ఫస్ట్ ఇది కొంచెం చేదుగా ఉంటుందని పక్క పడేస్తారు, ఎవరు పెద్దగా తిన్నీకే ఇష్టపడరు అనమాట. కానీ పల్లెటూరు వాళ్ళు చాలా బాగా తింటారండి మునగాకు మాత్రము. ఇదండి ఇట్లాగా మనం ఏ నూనె లేకోకుండా ఫస్ట్ చూడండి ఇట్లాగా ఒట్టిగా వేయించుకోవాలన్నమాట. చూడండి కలర్ మారింది. అలాగే చూడండి నిదానంగా కొంచెం టైం పడుతుందండి వేయించుకోనిక. మనం ఇది తీసేసుకున్నాము ప్లేట్లోకి, ఆరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఒక స్పూను నూనె ఒక స్పూన్ నూనె వేసుకుందాం దీనిలోకి. కొంచెం వేడైతే బాగుంటుంది. నేను కారం ఉప్పు కొలతలు చెప్పట్లేదండి, ఎందుకంటే మనకి ఎంత కావాల్సి అంతనే. చూడండి కొంచెం మినప్పాలు వేసేసుకుందాం. అలాగే కొన్ని శనగబ్యాళ్ళు వేసేసుకొని కలిపేసుకుందాం. కొంచెం దోరగా కలర్ మారాల. ఇప్పుడు అవి దోరగా అయినాయండి. ఇప్పుడు కొంచెం ధనియాలు వేసుకుందాం. అంటే ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ ఉండొచ్చు. ఇప్పుడు కొంచెం ఇవి కొంచెం ఏగుతున్నాగానే ఒక అర స్పూను జీలకర్ర. చాలా చాలా బాగుంటుందండి మునగాకు పొడి. అలాగే కొంచెం నువ్వులు వేసుకుందాం. ఒట్టిమిరపకాయలండి, మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కదా, అందుకని ఒట్టిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇవన్నీ సిమ్లోనే పెట్టి ఎంచుకోవాలండి. చూడండి కొంచెం అంటే ఇవి కలర్ మారితే సరిపోతుంది. ఒట్టిమిరపకాయలు కొంచెం కలర్ వచ్చినాయంటే దించేస్తాం మనము. మంచి వాసన వస్తుందండి. మినగ మినబ్బాళ్ళు, శనగబ్యాళ్ళు, ధనియాలు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర అన్నీ మంచి వాసన, సువాసన అసలు చాలా బాగుంటుందండి వాసన మాత్రం. చూడండి మంచి వాసన వస్తుంది. ఏంపుకొని చూడండి అసలు ఎంత కమ్మగా వాసన వస్తుందో. ఇంకా మనం ఇది కలర్ మారింది, దించేసుకుందాం మనం. ఇప్పుడు ఇది బంద్ చేసినాం కదా, స్టవ్ బంద్ చేసినామంటే దీనిలోకి కొంచెం చింతపండు వేసుకుందాం. దీనిలోనే కొంచెం మగ్గిపోద్ది అనమాట. వేడిగా గోరెచ్చగా ఉంటే దీనిలోనే ఇట్లా ఇది చల్లగా చేసుకుందామండి.
చూడండి, చల్లగా అయిపోయింది ఇది. మనం మిక్సీ దానిలోకి తీసేసుకుందాము. చిన్న మిక్సీ తీసుకున్నానండి, ఎందుకంటే కొంచెమే కదా, కొంచెం ఇదైతే కన్నా మంచిగా మెత్తగా పడుతుంది అనమాట. రోట్లో కూడా దంచుకోవచ్చండి ఓపిక ఉన్న వాళ్ళకి, కానీ ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఏం తింటాము, టైం పడుతుంది. కొంచెం నేను ఫాస్ట్గా కావాలని మిక్సీకి వేసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసేసుకుందాం దీంట్లోనే. చూడండి, తగినంత ఉప్పు. దీన్ని ఒక ట్రిప్ తిప్పుకొని వచ్చేద్దాం. ఇదండి, ఇట్లాగా కొంచెం బరక బరకగా పట్టాలా, ఎందుకంటే కొంచెం అవి పొడి తింటా ఉంటే శనగబ్యాళ్ళు మినబ్యాళ్ళు అవన్నీ నోటికి తగిలితే పంటికి తగిలితే బాగుంటుందండి. ఇదండి మునగాకంతా చల్లగా అయిపోయింది. ఇదండి ఇట్లా ఇట్లా మునగాకు చాలా మంచిదండి, చేసుకొని చూడండి. అలాగే దీనిలోకి దీనిలోకి కొన్ని ఎల్లిపాయలు వేసేసుకొని ఒక ట్రిప్పు తిప్పుకుందాం. చూడండి, మునగాకు కారపొడి రెడీ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇడ్లీలోకి, అన్నంలోకి, దోశలోకి, దేనిలోనైనా సరే ఇది మంచిగా వేసుకొని తినొచ్చు. కారం ఉప్పు బాగుంటుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుందండి. చూడండి మునగాకు కారపొడి ఎంత బాగుందో చూడండి. చూడండి, మీకు నచ్చినట్లయితే మునగాకు కారపొడి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.